నమస్తే అండి, నా పేరు Rekha. నేను ఒక సర్టిఫైడ్ హ్యాండ్ రైటింగ్ కోచ్ అండి. ఒక పేపర్ తీసుకోండి. ఒక పేపర్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేయండి. దాన్ని మొత్తం నలిపేయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూడండి. ఈ పేపర్ ఎలా కనిపిస్తుంది? ముడతలు కనిపిస్తున్నాయి. అలాగే ఒక అమ్మాయి అండి, ఆ అమ్మాయి జీవితం కూడా ఈ పేపర్ లాంటిది. తన జీవితంలో ఎన్నో బాధ్యతలు, బంధాలు, పరీక్షలు అన్నీ తనకి ఒత్తిడినిచ్చాయి. ఆ రోజు తను అనుకుంది, నాకేం మిగిలింది, నేను ఎవరి కోసం బ్రతకాలి అని. మీరు కూడా మీ జీవితంలో ఎప్పుడన్నా అలా అనుకున్నారా? మనం ఎందుకు బ్రతకాలి, మాకు ఏం మిగిలిందని బ్రతకాలి, ఎవరి కోసం జీవించాలి అని. మన పక్కన ఉన్న వాళ్ళు కూడా మనకి మోసం చేసి దూరం అవుతున్నట్లు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మన శబ్దమే మనకి వినిపించనట్లు అనిపిస్తుంటది. కానీ ఆ అమ్మాయి కూడా అలాగే అనుకొని ఒకరోజు మాత్రం తన డెసిషన్ తీసుకుంది. నాకు నేను ఎవరిని నమ్మద్దు, నాకు నేను స్టెప్ తీసుకొని నేను ఫార్వర్డ్ అవ్వాలి. ఆ రోజు తను డెసిషన్ తీసుకొని చిన్న చిన్న అడుగులు వేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు ఆ ఈ పేపర్ ముడతలు పడ్డ పేపరే తనని ప్రత్యే తనకి ప్రత్యేకమయ్యాయి. ఈ పేపరే తన చిత్రకళగా మారింది. ఎప్పుడు మనకున్న రూపంతో వేరే వాళ్ళకి వెలుగు చూపించవచ్చండి. మన కాళ్ళ మీద మనం నిలబడితే ప్రపంచమే మన వెనకాల నిలబడుతుంది.